అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక అక్షయామృతం సంస్థ తరపున ఏతిరి ధ్యాన సాధనలోని ప్రతి ఆదివారం మనం చేసుకునే ఆదివారం ఆదిత్య ఆరాధన అత్యద్భుతమైన సాధన. ఇది ఆడియో రూపకంగా మీ అందరినీ ఉపయోగపడే విధంగా తయారు చేసి ఎలా చేసుకోవాలి, మనం ఏమి రెడీగా చేసుకొని మనం కూర్చొని ఈ సాధన చేసుకోవాలి. అన్ని విధాలుగా ఈ ఆదివారం ఆదిత్య ఆరాధన చేయడం వల్ల శారీరకమైన ఆరోగ్యాలు, మానసికమైన అశాంతి, శత్రువుల నుంచి మనం ఇబ్బంది పడే శత్రు వినాశనము, సకల శుభాలు, సకల విజయాలు, మనం అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా నెరవేరడానికి మనకు కావాల్సిన అన్ని యొక్క అత్యద్భుతమైన శక్తితో కూడుకున్న ఆదివారం ఆదిత్య ఆరాధన. దీంట్లో ఉన్న కాంబినేషన్స్ చాలా అత్యద్భుతంగా ఉన్నాయి. ఈ యొక్క ఆదివారం ఆదిత్య ఆరాధన మనం ప్రతి ఆదివారం మనం ఉదయం ఏడు నుంచి ఎనిమిది అని చెప్పాము. మీ వీలుని బట్టి మీరు మొదలు పెట్టవచ్చు. ఈ ఆదివారం ఆదిత్య ఆరాధన మనం చేసుకోవడానికి మనం ఏ విధంగా మొదలు పెట్టాలి? తూర్పు ముఖంగా చేసి సూర్యుడు మనకు ఎక్కడ కనిపిస్తాడో సూర్యుడి కిరణాలు తగిలే విధంగా ఇంటి బయట లేక ఇంటి పైన మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ మీరు మీరు ఎంచుకునే ప్రదేశం కిందైనా కూర్చోవచ్చు. కింద కూర్చుంటే పూజా మ్యాట్ లేదా చాప పైన కూర్చు కూర్చోవాలి. పైన కూర్చుంటే పైన కూర్చుంటే కాళ్ళ కింద భూమికి త తగలకుండా మన కాళ్ళని చాప లేదా పూజా మ్యాట్ వేసుకోండి. కింద కూర్చునే వాళ్ళు మీ అనుకూలంగా కింద కూర్చోండి, కానీ డైరెక్ట్గా కూర్చోకుండా ఏదైనా వేసుకుని కూర్చోండి. పైన చైర్లో కూర్చున్న వాళ్ళు భూమికి టచ్ కాకుండా మనకు అనుకూలంగా కాళ్ళ కింద క్లాత్ చాప వేసుకుని కూర్చోండి. మీరు ఎదురుగా డైరెక్ట్గా కింద పెట్టకుండా మీరు ఏర్పరచుకున్న రాగి పాత్రలను ఒక రాగి రెండు రాగి చెంబులు కానీ రెండు రాగి గ్లాసులు కానీ మీ ఇష్టం. స్టీల్ ఐరన్వి వాడవద్దండి. భూమికి టచ్ కాకుండా ఒక ప్లాస్టిక్ కానీ లేదంటే ప్లాస్టిక్ చైర్ కానీ చెక్క పీట కానీ రెండు రాగి గ్లాసులు కానీ రెండు రాగి చెంబులు కానీ మీ ఇష్టం. ఎందుకంటే రాగి సూర్యుడికి అతి ప్రీతికరమైనటివి, అందుకోసం రాగివి చిన్నవైన పర్లేదు, మీరు ఉపయోగించుకోండి.
ఆ రెండు రాగి పాత్రల్లో నీరుని పోయండి. ఒకటి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడానికి, రెండవది సాధన అయ్యాక, ధ్యానం అయ్యాక, పది నిమిషాలు ధ్యానం చేశాక A three ధ్యాన సాధన ఆ నీరుని తాగాలి. రెండు చేతులు జ్ఞానముద్రలో ఉంచుకొని మొదటిగా పన్నెండు సార్లు ఓంకారాన్ని చేయాలి. ఓంకారం చేసిన తర్వాత పన్నెండు సార్లు సూర్యుని తదేకంగా అదే జ్ఞానముద్రలో ఉండి పది నిమిషాలు సూర్యుని చూస్తూ ఉండాలి. ఆ సూర్యుని కిరణాల్ని మన కంటి చూపుతో చూస్తూ ఉండాలి. ఆ అత్యద్భుతమైన సూర్యుని కిరణాలు మన శరీరం అంతా చార్జ్ అవ్వాలి. మనం అత్యద్భుతంగా సూర్యుని కిరణాలతో తదేకంగా ఆ ఆ సూర్య నారాయణ్ణి మనం కిరణాలతో ఆశీర్వాదం తీసుకోవాలి. కళ్ళు తెరిచి చూస్తూ ఉండాలి. తర్వాత మీకు ఆడియో స్టార్ట్ అవుతుంది, ఆదిత్య హృదయం. తర్వాత పన్నెండు నామాలు ఆదిత్యుని ఆడియోలో ఉంటుంది, లేదంటే చదువుకోండి. నవగ్రహ స్తోత్రం ఆడియోలో ఉంటుంది, లేదంటే మీరు చదువుకోవచ్చు. గాయత్రి మంత్రం ఇరవై ఇరవై నాలుగు సార్లు ఆడియోలో ఉంటుంది, మీ లేదా మీరు చదువుకోవచ్చు. మృత్యుంజయ మంత్రం పదకొండు సార్లు ఆడియోలో ఉంటుంది, లేదా మీరు చదువుకోవచ్చు. ఇవన్నీ అయ్యాక ఒక పాత్రలో ఉన్న నీరుని నీరుని అంటే రాగి పాత్రలో ఉన్న నీరుని సూర్యుని చూస్తూ దారగా కిందకు వదలండి. సూర్యునికి అర్ఘ్యం ఇవ్వండి. అది అయ్యాక పక్కన పెట్టండి. తర్వాత పది నిమిషాలు ఏతిరి ధ్యాన సాధన. మీరు ధ్యాన ముద్ద ధ్యానంలో మీరు చెప్పినట్లు రెండు చేతుల్ని రెండో తొడలపైన, ఒకటి కుడి చేయి కుడి తొడపైన, ఎడమ చేయి ఎడమ తొడపైన చేతులు ఓపెన్గా పెట్టుకొని శరీరం నిటారుగా ఉంచి కళ్ళు రెండు మూసేసుకొని ఏ దానిపైన ధ్యాస లేకుండా సహజంగా ఏ ఆలోచన వద్దు, ఏ మంత్రం వద్దు, ఏ నామస్మరణ లేకుండా సహజ సిద్ధంగా మన అంతర్గతంగా ఏదైతే నిశ్శబ్దం ఉందో ఆ నిశ్శబ్దాన్ని గమనిస్తూ ఉండాలి. అలా పది నిమిషాలు ఇతరి ధ్యాన సాధన అయ్యాక ఇంకో రాగి పాత్రలో ఉంచిన నీరుని త్రాగండి. త్రాగాక మీ యొక్క ఆదివారం ఆదిత్య ఆరాధన సంపూర్ణంగా సమాప్తమవుతుంది. ఇంకా మీ యొక్క కార్యక్రమాలు మీరు పూర్తి చేసుకోవచ్చు. నమస్కారం.